ఎన్నికల కౌంటింగ్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చేసింది. జూన్ 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుంచి నిరంతరాయంగా siti Krishnateja channel counting update అందిస్తుంది. జూన్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి Tirupati శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ కేంద్రం నుండి మా ప్రతినిధులు కౌంటింగ్ ప్రక్రియపై ప్రత్యక్ష ప్రసారం అందజేస్తారు. ఓవైపు సిటీ కృష్ణతేజ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం కావడంతో పాటు యూట్యూబ్, ఫేస్బుక్ లాంటి సామాజిక మాధ్యమాల్లో కూడా ఏకకాలంలో సమాంతరంగా నిరంతర ప్రత్యక్ష ప్రసారాలు ద్వారా కౌంటింగ్ అప్డేట్స్ వీక్షించే విధంగా మీ అభిమాన siti krishnateja ఛానల్ ఏర్పాట్లు చేసింది. ఈ అవకాశాన్ని వీక్షకులు, siti krishnateja ఛానల్ అభిమానులు వినియోగించుకోవాల్సిందిగా యాజమాన్యం విజ్ఞప్తి చేసింది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం కృష్ణతేజ ఛానల్ యూట్యూబ్ మరియు ఫేస్బుక్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.